Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
జాతక చక్రంలో కళత్రకారకత్వం సప్తమ భావంలోనే ఉంది. స్త్రీలకైతే కాబోయే భర్త గురించి, పురుషులకైతే కాబోయే భార్య గురించి ఏడవ భావాన్ని పరిశీలించాలి. జన్మలగ్నం నుండి, చంద్రలగ్నం నుండి, రవిలగ్నం నుండి మరియు నవాంశ లగ్నం నుండి కూడా ఏడవ భావాన్ని పరిశీలించి ఫలిత నిర్ధారణ చేయటం అందరూ అనుసరిస్తున్న పద్ధతి. ఈ సప్తమ భావాన్నే కళత్ర భావం అని అంటారు. పురుషులకు కళత్రకారకుడు శుక్రుడు కాగా స్త్రీలకు కళత్రకారకుడు గురువుగా శాస్త్రంలో చెప్పబడి ఉంది. సప్తమ భావములో జాతకుల యొక్క వివాహము, దాంపత్య సుఖము, వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు, భార్యాభర్తల అన్యోన్యత, భార్య లేదా భర్త యొక్క మృతి, కామము ఇత్యాదులు పరిశీలించాలి. సప్తమ కేంద్రంలో ఇంకా అనేక కారకత్వాలు ఉన్నప్పటికీ ఈ వీడియోలో మనం కళత్ర కారకత్వం గురించే మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది స్త్రీ జాతక చక్రం. ఈమె జాతకంలో సవ్యంగా లేని సప్తమ భావం గురించి మీకు పరిచయం చేయాలనే ఆకాంక్షతో ఈ వీడియో చేశాను. వివాహం జరగకుండా పలు ఆటంకాలు ఏర్పడటానికి జ్యోతిష శాస్త్రములో అనేక సూత్రాలు విశదీకరింపబడ్డాయి. వాటిలో ముఖ్యమైన కొన్నింటిని ఇక్కడ పరిశీలిద్దాము. ఒకటి, సప్తమాధిపతి వ్యయభావమైన పన్నెండవ స్థానంలో ఉండటం. రెండు, వ్యయాధిపతి సప్తమ భావమైన ఏడవ స్థానంలో ఉండటం. మూడు, కళత్రభావమైన ఏడవ స్థానంలో అగ్నితత్వ సహజ పాపగ్రహాలైన రవికుజులు ఉండటం. నాలుగు, అత్యంత మందగ్రహం శని సప్తమ భావంలో ఉండటం వలన వివాహానికి తీవ్ర జాప్యం. ఐదు, ఏడవ స్థానంలో కేతువు స్థితి అత్యధిక దోషప్రదం. ఆరు, సప్తమాధిపతితో పాపగ్రహాలు కలిసి ఉండటం. ఏడు, సప్తమాధిపతి రోగ రుణ శత్రుభావమైన ఆరవ స్థానంలో ఉండటం. అదేవిధంగా సప్తమాధిపతి అష్టమ భావమైన ఎనిమిదవ స్థానంలో ఉండటం అంత శ్రేయస్కరం కాదనే చెప్పాలి. ఎనిమిది, సప్తమాధిపతి శత్రు నీచ క్షేత్రములలో ఉన్న ఎడల ప్రతికూలం. తొమ్మిది, వ్యయాధిపతి లగ్నములో ఉండి సప్తమ భావాన్ని వీక్షించిన ఎడల వివాహమునకు ఆటంకము. పది, కుటుంబ స్థానమైన ద్వితీయ భావములో పాపగ్రహముల స్థితి ద్వితీయాధిపతి బలహీనపడటం అంత శ్రేయస్కరం కాదు. పదకొండు, స్త్రీలకైతే అష్టమ భావమే సౌభాగ్యస్థానం కావున అష్టమాధిపతి నీచ శత్రుక్షేత్రములలో ఉండటం అనుకూలం కాదు.
పన్నెండు, కళత్రకారకుడు నీచస్థితి పొందటం. ఇప్పుడు ఒకసారి ఈ జాతకురాలి రాశి చక్రం పరిశీలించండి. ఏడవ స్థానంలో రవి స్థితి మంచిది కాదు, వ్యయాధిపతి స్థితి మంచిది కాదు. అలాంటిది వ్యయాధిపతి వచ్చిన రవి సప్తమ భావంలో ఉంటే శుభప్రదం ఎలా అవుతుంది? కుటుంబ స్థానంలో చంద్రరాహువుల కలయిక కూడా ప్రతికూలమే. అష్టమాధిపతి కుజుడు నీచస్థితి, చంద్రలగ్నం నుండి సప్తమ భావంలో కేతు స్థితి దోషప్రదం. నవాంశలో GURUVU నీచస్థితి. విడివిడిగా ఏ ఒక్క ప్రతికూల అంశం కారణంగా వివాహం జరగటానికి ఆటంకమని భావించకూడదు. కానీ అనేక ప్రతికూలతలు సంయుక్తంగా దోహదపడి జాతకురాలి వివాహ యోగాన్ని ఆటంకపరుస్తున్నాయి. అందువలనే సవ్యంగా లేని సప్తమ భావం అనటం జరిగింది. ఇలా ఉంటే పెళ్లి జరుగుతుందని చెప్పాలంటే సందేహిస్తారు. పైగా జాతకురాలి వయస్సు ముప్పై, పెద్దగా చదువుకోలేదు, కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. జాతకురాలు ఉద్యోగం ఏమీ చేయకుండా ఇంటి పట్టునే ఉంటుంది. ఈ వాస్తవ పరిస్థితి నేటి కాలంలో పెళ్లి సంబంధాలు రావటం అంత సులభం కాదని ఎవరికైనా తెలుస్తూనే ఉంది కదా. అయినప్పటికీ ఈ జాతకురాలికి వివాహ యోగ్యత ఉందని స్పష్టంగా ప్రకటించాను. ఇందుకు ప్రధాన కారణం శుభప్రదమైన కార్తీక మాసములో శుభప్రదమైన గురువారం రోజు ఈ జాతకురాలు నన్ను సంప్రదించింది. ఈమెకు వివాహం జరగాలని నేను శివుని ప్రార్థించాను. అంతేకాదు, ప్రస్తుతం ఈమెకు గురు మహర్దశ జరుగుతున్నది. వృశ్చికంలో ఉన్న GURUVU కు తొమ్మిదవ స్థానమైన కర్కాటకంలోకి గోచార GURUVU వచ్చి ఉన్నందున ఇది సానుకూల శుభ సమయం. అందువలనే ఆమె నన్ను సంప్రదించి నా ద్వారా ఆచరణయోగ్యమైన వివాహ ప్రయత్నాల గురించి తెలుసుకోగలిగింది. మనిషై పుట్టాక ఎవరికైనా ఎన్నెన్నో ఆశలు, కోరికలు, భవిష్యత్తు గురించి ఊహలు ఉంటాయి. కుటుంబ పరిస్థితులేమో భిన్నంగా ఉంటాయి. నింగిలో విహరిస్తున్న మనస్సును నేల మీదకు దించితే వివాహం అదే అవుతుంది. ఆ ధైర్యంతోనే ఆమెకు ప్రస్తుత కర్తవ్యాన్ని బోధించాను. ఇంకా ఆలస్యమైతే వివాహం జరగటం మరింత కష్టమని, ఒకవేళ జరిగినా ప్రాయం పోయాక జరిగే కళ్యాణంలో అంతగా సౌఖ్యం ఉండదని వివరించాను. వరుని విషయంలో రాజీ పడవలసిన వాస్తవ పరిస్థితులు కూడా ఆమెకు అర్థమయ్యేటట్లు చెప్పాను. నాణ్యానికి రెండో వైపు ఉంటుంది కదా. ఇప్పుడు ఇదే జాతకంలో బలమైన శుభ అంశాలు వివరిస్తాను. కన్యాలగ్నమునకు శుభుడు మరియు యోగకారకుడైన ద్వితీయ భాగ్యాధిపతి Sukrudu పంచమ కోణస్థానమైన మకరంలో ఉండటం శుభప్రదం.
ఉభయ కేంద్రాధిపత్య దోషం వలన ప్రబల పాపి అయిన GURUVU తృతీయ భావములో ఉండటం వలన పాపత్వం హరించి శుభుడైనాడు. తృతీయములో ఉన్న GURUVU తన పంచమ విశేష దృష్టితో సప్తమ భావాన్ని చూస్తున్నందున ఇది మరింత శుభప్రదం. ఏ భావాధిపతి ఆ భావాన్ని చూడటం జ్యోతిష్యంలో శ్రేయస్కరమైన స్థితి. శుభుడైన GURUVU భాగ్యభావాన్ని చూడటం పూర్వజన్మ పుణ్యాన్ని సూచిస్తుంది. జాతక చక్రంలో భాగ్యభావం దేవాలయం లాంటిది. సమస్త శుభప్రదమైన కారకత్వాలు భాగ్యభావంలోనే ఉన్నాయి. దీనికి తోడు సహజ భాగ్యాధిపతి GURUVU జాతక చక్రంలో భాగ్యభావాన్ని వీక్షించటం ఎంతో శుభప్రదం. మరొక ముఖ్య విషయం ఏమంటే, సహజ అష్టమ భావమైన వృశ్చికము నుండి గురు దృష్టి వలన జాతకురాలు సమీప భవిష్యత్తులో పరివర్తనతో కూడిన రూపాంతరం చెంది GURUVU ఇచ్చిన జ్ఞానంతో పరిణితి చెందుతుంది. ఇందుకు అష్టమకేతువు జ్యోతిష జ్ఞానం ప్రసాదించి సహాయపడతాడు. జాతక చక్రంలో గురువున్న స్థానము నుండి తొమ్మిదవ స్థానములోకి గోచార GURUVU వచ్చిన కాలం వివాహ కాలమని ఒక సానుకూల శుభ అంశం. పైగా గోచార GURUVU యొక్క పంచమ దృష్టి కళత్రాధిపతి GURUVU పైన మరియు కళత్రభావంపై నవమ దృష్టి ఉండటం మీరు గమనించండి. జాతక GURUVU తన విశేష దృష్టితో కర్కాటకంలో గల నీచిలో వక్రించిన కుజుణ్ణి చూడటం వలన పాపత్వం ఖచ్చితంగా పలుచబడుతుంది. అంతేకాదు, కుజునికి నీచభంగం జరిగింది. నీచభంగం గురించిన మరిన్ని వివరాలు కావాలంటే మన ఛానల్లో ఉన్న నీచగ్రహాలు నీచభంగ సూత్రాలు అనే వీడియో చూడండి. మొత్తంగా చూస్తే వివాహం జరగటం సులభం కాదు గాని అసాధ్యమైతే కాదు. ఈ జాతకురాలకు ఖచ్చితంగా వివాహం అవుతుందని ఆమెకు చెప్పాను, ఇప్పుడు మీకు చెబుతున్నాను. జాతక బలం కంటే సంకల్ప బలం గొప్పదని నా దృఢమైన విశ్వాసం. గ్రహస్థితులకు అన్వయించి చెప్పకపోతే మీరు నమ్మరు కావున ఆ పద్ధతిలో మీ సంతృప్తి కోసం వివరించి చెప్పటమే గాని నిజంగా వివాహం జరగటం అసాధ్యమంటారా చెప్పండి? జులై మాసం దాటాక మామిడి పండు దొరకటం ఎంత కష్టమో, ప్రాయం పోయాక పెళ్లి జరగటం కూడా అంతే కష్టమనే వాస్తవ విషయం సదా స్ఫురణలో ఉంటే ఎక్కడ రాజీ పడాలో, ఎక్కడ సర్దుబాటు చేసుకోవాలో, ఎక్కడ తొందరపడాలో స్పష్టంగా అర్థమవుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓ అందాల రాజు వస్తాడు, మందార మాల వేస్తాను, జగమే తథాస్తు అంటుంది, నేడే వివాహమవుతుంది.